సింహాద్రి వాళ్ళ ఇంట్లో ఉన్న వస్తువులు అలా తీస్తూ ఉంటే ఇంతలో అక్కడ ఉన్న ఫ్రేమ్ ఒకటి కనబడుతుంది. ఇక ఆ ఫ్రేమ్ మీద ఆనంది ఎల్ఎల్బి అని రాసిపెట్టి ఉంటుంది. అది చూసి సింహాద్రి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఆ ఫ్రేమ్ని చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది ఎల్ఎల్బి అని రాసిపెట్టి ఉన్న ఫ్రేమ్ని తీసుకొని సింహాద్రి అయితే తన జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. తన బిడ్డ జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకొని ఒక్కసారిగా బాధపడుతూ ఉంటాడు. బిడ్డ, నువ్వు నన్ను కాదని నీ ఇష్టానికి పోయినావు బిడ్డ, ఇప్పుడు నువ్వు గొప్ప స్థాయిలో ఉన్నా నేను నీ దగ్గర లేకపోయినాను అని చెప్పి సింహాద్రి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఆనంది ఎల్ఎల్బి అన్న ఫ్రేమ్ని పట్టుకొని ఇలా అంటూ ఉంటాడు. బిడ్డ, నువ్వు ఈ స్థాయికి ఎదుగుతావనే బిడ్డ ఆ రోజు నీకు ఇది కానుకగా ఇవ్వాలని నేను ముందుగా చేసి పెట్టి ఉంచినాను. కానీ ఇది ఇచ్చే సమయానికి నువ్వు నా దగ్గర లేవు బిడ్డ, నీ ఇష్టానికి నువ్వు పోయినావు. నువ్వు నా మాట కాదని వేరొకరితో పోయినందుకు నేను ఎంత బాధపడుతున్నానో నాకే తెలుసు. ఇప్పుడు నువ్వు నాకు దూరంగా ఉన్నావు కానీ నా మనసులోనే ఉన్నావు బిడ్డ. నేను నిన్ను మరవలేకపోతున్నాను బిడ్డ. నేను నీ దగ్గరకు రావాలన్నా నా ఇజ్జత్ పోతుందని నేను రావటం లేదు. లేదంటే నువ్వు నా గుండెల్లో ఉన్నావు బిడ్డ, నువ్వు నాకు ప్రాణం, నిన్ను నేను అస్సలు మరవలేకపోతున్నాను. నేను ఏ పని చేసినా ఏ మాట మాట్లాడినా ఎటు తలచినా నువ్వే గుర్తొస్తున్నావు బిడ్డ. నిన్ను విడిచి నేను అస్సలు ఉండలేకపోతున్నాను. నువ్వు ఇంత గొప్ప స్థాయికి చేరుకున్నా సరే నువ్వు మమ్మల్ని మాత్రం మరవలేదు. ఇంత గొప్ప స్థాయిలో ఉన్నా, ఇంత గొప్ప ఇంట్లో ఉన్నా సరే నువ్వు మమ్మల్ని మరవకుండా మా గురించి కూడా గొప్పగా చెప్పినావు చూడు, అది నీ మంచితనం బిడ్డ. నీలాంటి మంచి బిడ్డని కోల్పోయినందుకు నేను చాలా బాధపడుతున్నానని చెప్పి సింహాద్రి చాలా బాధపడుతూ ఉంటాడు. Please subscribe our channel.